హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నాకైతే బెంగళూరు నుంచి ఆర్డర్ వచ్చిందనమాట. ఏమేమి ఆర్డర్ చేస్తారో ఒకసారి చూద్దాము. ఇదైతే డిటిడిసికి ఇవ్వాలి. పండుమిర్చి, ఆవకాయ, ఆవకాయ మూడు హాఫ్ కేజెస్ చేశారనమాట. మూడు కేజీలు పచ్చళ్ళు ప్లస్ మూడు కేజీలేమో స్నాక్స్ చెప్పారండి. ఇదేమో వెల్లుల్లి ఆవకాయ అనమాట. వాళ్ళ కోసమే నేను చేశాను. ఇది ఎలా చేశానో కూడా నేను ఒక వీడియో నేను తీసానండి, అది అప్లోడ్ చేస్తాను. టమాటా, ఇంకా మినప చక్రాలు, ఇది వేరే వాళ్ళు. ఇంకా మినప చక్రాలేమో కేజీ అండి, రెండు హాఫ్ కేజీస్గా చేశాను అనమాట. ఇంకా కజ్జికాయలేమో ఒక రెండు కేజీలు డ్రై ఫ్రూట్ కజ్జికాయలు అనమాట. ఇది మొత్తం ఆరు కేజీలు అండి. ఆరు కేజీలు ఒక ఆర్డర్ అనమాట. ఇది ఇప్పుడు డిటిడిసి వాళ్ళు వస్తారండి తీసుకెళ్ళటానికి. ఇదేమో ఫస్ట్ టైం తీసుకోలేదండి, పద్దాక వాళ్ళు తీసుకుంటారనమాట. ఇంతకు ముందు కూడా ఇట్లా నా దగ్గర తీసుకొని వాళ్ళు పికిల్స్ అవన్నీ యూఎస్కి పంపించారనమాట మొన్న పోయిన నెలలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా కావాలంటే కనుక స్నాక్స్ అయినా పికిల్స్ అయినా ఆర్డర్.